సార్ పూర్ణచంద్ర గారు, స్వతంత్రానికి పూర్వం ఎవ్రీ టెన్ ఇయర్స్కి ఒకసారి బ్రిటిష్ ప్రభుత్వం జనాభా లెక్కలు ప్రతి కమ్యూనిటీకి లెక్కలు చేసి చూపించింది. మనం స్వతంత్రం తీసుకొచ్చుకున్న తర్వాత ఒక్కసారి కూడా లెక్కలు చేయకపోగా ప్రతి జడ్జిమెంట్లో, ఇందాక కిరణ్ అన్నట్టు మండల్ కమిషన్లో కానీ వేరే ఏ జడ్జిమెంట్లో కూడా గవర్నమెంట్కి ఆ కోర్టులు సూచించడం జరిగింది, జనాభా లెక్కలు తీయండి, జనాభా లెక్కలు తీయండి అని. అంటే న్యాయ న్యాయ వ్యవస్థలు మొత్తుకున్నా కూడా, ప్రజా సంఘాలు మొత్తుకున్నా కూడా ఎందుకని జనాభా లెక్కలు తీయడానికి ప్రభుత్వాలు భయపడుతున్నాయి?
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఎప్పుడు ఈ దేశం మీద గట్టి పట్టు ఉండాలని చూస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కుల సంఘాలు ఇదే గమనించాలి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కులగణన చేశారు. ఎందుకు చేశారు వాళ్ళు? రా ప్రజల యొక్క బాగోగులు స్థితిగతులు తెలిస్తే గనక ఈ వీళ్ళని బాగా కంట్రోల్ చేసి వాళ్ళ రాజ్యాన్ని నడుపుకోవచ్చని బ్రిటిష్ వాళ్ళు కులగణన చేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళేమి బ్రిటిష్ వాళ్ళు కూడా ఒక గ్రామంలో కులం అయినట్లయితే వాళ్ళు కులగణన చేసేవాళ్ళు కాదు, బ్రిటిష్ వాళ్ళు బయట వాళ్ళు కదా. అయితే ఇప్పుడు మన గ్రామంలో మన గ్రామంలో బ్రిటిష్ వాళ్ళు లేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు? మనకు ఒక బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, లోకల్ బ్రిటిష్ వాళ్ళు. ఒక్కొక్క గ్రామంలో రెడ్డి గారు, ఇంకో దానిలో చౌదరి గారు, ఎవరో ఒక ఆయన గ్రామ పెద్ద అనమాట. ఆయనే ఇప్పుడు మన బ్రిటిష్ ఆయన. నల్లదొర తెల్లదొర అంటారు కదా. ఈ నల్లదొరల పాలనలో ఏమవుతుందంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉండాలి కాబట్టి కుల సంఘాలు ఇది గుర్తుపెట్టుకోవాలి.
సార్
గ్రామంలో ఎట్లయితే ఈ పెత్తనం ఉందో, ఒక వెలమ, ఒక కమ్మ, ఒక రెడ్డి పెత్తనం ఎలా అయితే గ్రామంలో నడుస్తుందో ప్రభుత్వంలో కూడా వాళ్ళ పెత్తనమే నడవాలి. కాబట్టి ఈ కుల సంఖ్య గనక తెలిస్తే వాళ్ళ భాగవతం బయటపడుతుంది అనమాట.
ఓ
అందుకని చెప్పి వాళ్ళు చెయ్యరు. అక్కడేమో ఇక్కడ కూడా వాళ్ళ వ్యూహం ఏంటంటే ప్రభుత్వం మీద గట్టి పట్టు ఉండాలా, దేశం మీద గట్టి పట్టు ఉండాలా. అసలు సంగతి తెలిస్తే కనుక ఎస్సీలు ఇప్పుడు పర్సంటేజ్ నైన్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు, ఎస్టీల పర్సంటేజ్ తెలుసు, ముస్లింల పర్సంటేజ్ తెలుసు, ఇక బీసీల పర్సంటేజ్ కూడా తెలిసిపోయింది అనుకోండి వీళ్ళ ఆటలు సాగవు అనమాట.
సార్
అందుకని చెప్పి వీళ్ళు కావాలని చేయరు. చెయ్యరు కాబట్టే కుల సంఘాలు ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారు చేస్తారని ఎందుకు అనుకున్నారు?
ఎస్
ఇప్పుడు ముస్లిమ్స్ తీసుకున్నాం ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు వాళ్ళు ఎవరికి ఎవరిని అప్రోచ్ అవ్వాలో అర్థం కావట్లేదు వాళ్ళ సమస్యల మీద ముస్లిమ్స్కి ఈ రోజున.
సార్
సరే వైసీపీకి అప్రోచ్ అవ్వాలంటే చూడండి, వైసీపీ మామూలుగా ఈ స్పీకర్ ఎన్నికల్లో మొన్న ఓడిపోయినా కూడా దారుణంగా ఎవరిని సపోర్ట్ చేసింది? బీజేపీనే కదా.
అవును.
అలానే ఈ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వైసీపీ వాళ్ళతోనే ఉంది, ఇటు టీడీపీ వాళ్ళతోనే ఉంది, జనసేన పవన్ కళ్యాణ్ వాళ్ళతో డైరెక్ట్గా ఉన్నాడు.
అవును వాళ్ళతో
ఇప్పుడు ఎవరి దగ్గరికి పోవాలా? ఈ కాంగ్రెస్ నమ్మటానికి లేదు. కాంగ్రెస్ మీరు ఇందాక చెప్పినట్టు వాళ్ళు డల్తనం తెలుసు. ఇక్కడ తెలంగాణలో కులగణనేమో చేయట్లా, బయట పెట్టట్లా, కర్ణాటకలో అది బయట పెట్టట్లా, పైకి మాత్రం కాన్స్టిట్యూషన్ రక్షిస్తాం రక్షిస్తాం అని చెప్పి చెప్తున్నారు.
అవును సార్
అసలు కాన్స్టిట్యూషన్ కుళ్ళబడిచిందే వాళ్ళు.
అవును
కుళ్ళబడిచి అంబేద్కర్ని వెనక్కి కప్పెట్టేసి బయటికి రాకుండా చేసి ఈ ఎస్సీ ఓట్ బ్యాంకును కొల్లగొట్టి రాజ్యాధికారాన్ని చేతిలో పెట్టుకున్నారు.
నెట్టి సార్.
ఎప్పుడైతే S C bank vote bank B S P చేతుల్లోకి వెళ్ళిందో వాళ్ళకి bsp ఒక ఎనిమి పార్టీ కింద తయారైంది. అందుకని bsp మీద బురద చల్లుతూ ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఈ bsp BJP B team అని ఎందుకు వాళ్ళు ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళు ఎస్సీస్ని ఎస్సీస్లో ఒక రకమైనటువంటి విభేదాలు, అపనమ్మకాన్ని bsp మీద సృష్టించి లాక్కోవాలని చెప్పి.
సార్.
అందుకనే ఈ కాంగ్రెస్ చేయదు, బీజేపీ చేయదు, టీడీపీ చేయదు, వైసీపీ చేయదు, ఎవరూ చేయరు. ఇప్పుడు ఒకవేళ జనసేన పవన్ కళ్యాణ్ ఏమన్నా ఫ్రెష్గా ఆలోచించి చేస్తాడేమో చూడాలి అతను ఈ దృష్టిలో.
సార్.
అందుకని కుల సంఘాలు ఏంటంటే ఖచ్చితంగా రోడ్ల మీదకి రావాలి, ఉద్యమించాలి. స్టూడెంట్సే కాదు, ఈ సంఘం అనే పేరు పెట్టుకున్నాక బీసీ సంఘం, ఈ ఎస్సీ సంఘాలన్నీ మా తోడ్పడాలి. తోడ్పడి దీన్ని కులగణనని ఖచ్చితంగా సాధించే వరకు విశ్రమించు. అదే పెద్ద ఎజెండా. ఈ పెళ్ళిళ్ళు, పెళ్లి సంబంధాలు చూడటం ఇవి కాదు, ఏదో ఎమ్మెల్సీ అడుక్కోవడం, లేకపోతే కుల సంఘ చైర్మన్ ఒక బిల్డింగ్ కట్టించుకోవడం ఇవి కాదండి.
సార్. సార్
కులగణన చేయాలి, అధికారంలో పాలు ఖచ్చితంగా కొట్లాడి తెచ్చుకోవాలి.
తీసు షేర్ తీసుకోవాల్సిందే.